Hi everyone, welcome back to my channel Lavanya Annepu. Thumbnail చూశారు కదా, పూరి జగన్నాథుని దర్శనం అని. మేమైతే పూరి వెళ్తున్నాము. మాకు జస్ట్ ఫైవ్ మినిట్స్లో దర్శనం అయిపోయింది. అసలు ఎలా అయింది ఏంటనేది నేను ఈ వీడియో ఎండ్లో చెప్తాను, మీరు అంతవరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ విధంగా దర్శనం చేసుకుంటానని నేను కల్లో కూడా ఊహించుకోలేదు. మార్నింగ్ నైన్ ఓ క్లాక్ కల్లా క్యాబ్ వచ్చేసింది. ముందు రోజే బుక్ చేసుకున్నాం అనమాట. వెళ్ళి రావడానికి మాకైతే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నారు. అంటే మేము ఎన్డీఆర్ఎఫ్ కాబట్టి. అదే బయట వాళ్ళకైతే ఫోర్ థౌజండ్ అంట. ఎందుకంటే టోల్ గేట్ దగ్గర మనీ పే చేయాలి కదా వెహికల్స్. మేమైతే ఎన్డీఆర్ఎఫ్ ఐడి కార్డ్ చూపిస్తే వదిలేస్తారనమాట. అదే బయట వాళ్ళు అయితే తప్పనిసరి పే చేయాలి, అందుకోసం ఫైవ్ హండ్రెడ్ ఎక్స్ట్రా. నైన్ కి స్టార్ట్ అయ్యామని చెప్పాను కదా, అయితే ఇంట్లో టిఫిన్ ఏం చేయలేదు, పిల్లలతో నాకు సరిపోయింది అనమాట. ఇంక బయటకు వచ్చాక ఒక టిఫిన్ సెంటర్ దగ్గర అయితే ఆపమని చెప్పాం.
ఏదో
ఆకలికి కడుపు నింపుకోవడానికి ఏమైనా తినడం కానీ ఒరిస్సాలో మనం టేస్ట్ ఎత్తుక్కోకూడదు. Masala dosa two plates, idli two plates, అలానే ఒక వడ కూడా చెప్పామన్నమాట. మేము నలుగురం వెళ్ళాం కాబట్టి మా అందరికీ అది సరిపోయింది. ఏదో ఆకలికి తిన్నామంటే తిన్నామన్నట్టు.
అయితే
అయితే పూరి వెళ్తున్నామని చెప్పాను కదా, ఓన్లీ పూరీనే కాదు, లింగరాజ్ temple, కోణార్క్, అలానే పూరి బీచ్, ఇంకా ఫైనల్ గా పూరి జగన్నాథ్ టెంపుల్ కి అయితే వెళ్ళాము. నాలుగు ప్లేసెస్ అయితే అనుకొని స్టార్ట్ అయ్యామన్నమాట. ఫస్ట్ లింగరాజ్ టెంపుల్ కి అయితే వచ్చేసాము. మా దగ్గర నుంచి అయితే ఒక వన్ అవర్ డిస్టెన్స్, ఎక్కువేం కాదు. ఇంకా అక్కడికి వచ్చాక ఇలా ఈ పళ్ళు కాయలు ఇలా అమ్ముతున్నారు అనమాట. ఇవి తీసుకొని లోపలికి వెళ్దామనేసి అయితే తీసుకున్నాము. ఈ బుట్ట ఇచ్చారు కదా, ఇది మా దగ్గరే ఉంచుకోవాలేమో అని అనుకున్నాను, కానీ మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు ఆ బుట్టాలు తీసుకున్నారు, కవర్లో వేసేసి ఇచ్చేసారనమాట. మొబైల్స్ చెప్పులు బయట పెట్టేశాము. ఆ తర్వాత గుడి లోపలికి వెళ్ళాము. గుడి లోపలికి వెళ్తే మేము వెళ్ళేసరికి వర్షం పడ్డది. ఇంకా అక్కడ అంటే వ్యూ చూడాలి, చాలా బాగా అనిపించింది నాకైతే మాత్రం. గుడి లోపల పూజారులు ఎక్కువ మందే ఉన్నారు.
త్రం
వెళ్ళిన భక్తులందరి దగ్గర ఒక్కొక్కరు ఒక్కొక్కరి దగ్గర సెటిల్ అయిపోయి కొంచెం ఆ పూజ చేయడానికి కొంత మనీ అయితే అడుగుతున్నారు అనమాట. కాబట్టి ఎవరైనా వెళ్ళాలనుకుంటే కొంచెం చూసి ఆలోచించి ఇస్తే మంచిది. ఈ టెంపుల్లో కూడా ఎక్కువ టైం ఏం పట్టలేదు.
ద
వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేసరికి ఒక థర్టీ మినిట్స్ అలా పట్టింది. ట్వంటీ మినిట్స్లో అయిపోదును, కాకపోతే టెన్ మినిట్స్ ఎక్స్ట్రా, ఎందుకంటే మేము టెంపుల్లో ఉంటుండగా వర్షం అయితే పడింది, కొంచెం కూల్గా అనిపించింది.
లి
లింగరాజ్ టెంపుల్ నుంచి కోణార్క్ టెంపుల్కి అయితే వచ్చాము. అక్కడ నుంచి ఇక్కడికైతే వన్ అవర్లో వచ్చేసాం అనమాట. కోణార్క్ వచ్చేసరికి వన్ థర్టీ ఇలా అయిపోయింది అనమాట. లంచ్ టైం అయిపోయింది కదా, ఒక రెస్టారెంట్లో అయితే లంచ్ చేసేసి వెళ్దాం అనేసి ఇక్కడికి వచ్చాము. ఎవరైనా పూరి కోణార్క్ రావాలనుకుంటే నేను ముందు చెప్పేది ఒకటే, ఇక్కడ ఫుడ్ అయితే టేస్ట్ అస్సలు బాగోదు. ఎవరు ఏం ఎక్స్పెక్ట్ చేయొద్దు, ఏదో ఆకలికి తినాలంటే తినాలి.
లి
మేము దగ్గరలోనే అంటే టూ అవర్స్ డిస్టెన్స్లోనే ఉంటాం, కానీ తెచ్చుకోవచ్చు, ఇంటి దగ్గర నుంచి ఫుడ్ తెచ్చుకోవచ్చు. కాకపోతే నాకు ఇన్ ఇంట్లో ప్రిపేర్ చేసి నేను రెడీ అయ్యి పిల్లల్ని రెడీ చేసి వచ్చేంత టైం లేదు. అందుకనే నేను మాకు ఫుడ్ ఇక్కడ ఒరిస్సా ఫుడ్ అలవాటు అయిపోయింది కాబట్టి బయట తినేద్దామనేసి అయితే ఆ ప్లాన్తో అయితే వచ్చేసాము.
ఇం
ఇంకొకటి ఏంటంటే మీల్స్ అయితే అస్సలు చెప్పొద్దు, బిర్యానీ, ఫ్రైడ్ రైస్ ఇలాంటివి అస్సలు చెప్పొద్దు. ఓన్లీ రోటీస్ లేదా mushroom curry, paneer curry, mixed vegetable curry ఉంటాయి కదా, వీటితో అయితే పర్వాలేదు, కొంచెం పర్ మనకి ఆకలి అయితే తీరుతుంది. కానీ మీల్స్ అయితే అస్సలు చెప్పొద్దు.
మాకు
చెప్తున్నా మరి నువ్వు మీల్సే తింటున్నా కదా అని అంటున్నారేమో, నాకైతే మాత్రం డేలో ఒక్కసారైనా కంపల్సరీగా రైస్ ఉండాలి. మార్నింగ్ కూడా టిఫిన్ చేశాను కదా, మళ్ళీ నైట్ ఏమో తింటానో లేదో, ఇప్పుడు రైస్ మీల్స్ ఉంటుంది కదా దాంతో అడ్జస్ట్ అయిపోదాం అనేసి అయితే ఒక ప్లేట్ మీల్స్ అలానే రోటీస్ చెప్పుకున్నాం అందరికి కలిపి.
అక్కడ
లంచ్ చేయడం అయిపోయాక నడుచుకొని అయితే కోణార్క్ టెంపుల్కి వచ్చేసాము. ఇంకా అందరికీ తెలిసిందే కోణార్క్ టెంపుల్ లోపలికి ఎలా ఉండదు, బయట అలా లొకేషన్ చూసుకొని వెళ్ళిపోవచ్చు. బయట లొకేషన్ కూడా చాలా అంటే చాలా బాగుంటది.
ఈ
కోణార్క్ టెంపుల్ చూడడానికి కూడా మనకి టికెట్ ఉంటుంది, ఆన్లైన్లో చేసుకోవచ్చు, లేదంటే ఇక్కడికి వచ్చాక కూడా చేసుకోవచ్చు. ఒక ఫార్టీ రూపీస్ అనుకుంటా, ఒక మనిషికి ఫార్టీ రూపీస్ టికెట్ అయితే ఉంటుంది. మా దరిద్రం ఏంటో గానీ ఆ ముందు రెండు రోజులు వర్షం పడ్డది, మేము వెళ్ళొచ్చాక మరుసటి రెండు మూడు రోజులు కూడా వర్షం పడ్డది. కానీ ఆ రోజు మాత్రం ఎండ తీసింది, ఎలా అలా తీయలేదు. మల్లె పువ్వుల వెళ్ళిన వాళ్ళం మాడిపోయామన్నమాట అందరం.
సెల్ఫీలు చిట్టుగా ఉంది మొఖం.
చూసారు కదా ఎలా అయిపోయిందో నా ఫేస్ ఆ ఎండకి. ఎండ ఉంటే ఉన్నది కానీ ఆ ఎండ వల్ల ఏమో అసలు లొకేషన్ అయితే ఇంకా బాగా కనిపించింది అనమాట. ఆ నీలి మేఘాల్లో టెంపుల్ భలే అనిపించింది నాకైతే మాత్రం. అలా ఆ టెంపుల్ చుట్టూ ఒక రౌండ్ వేసేసి మళ్ళీ బయటకు వచ్చేసాము. ఇక్కడైతే కొనుక్కోవడానికి ఎన్ని ఉన్నాయో తెలియదు, లెక్కలేదు. మనీ పట్టుకొని రావాలే కానీ నచ్చినన్ని కొనుక్కోవచ్చు. ఇలాంటి మంచి మంచి వస్తువులన్నీ అవైలబుల్గా ఉన్నాయన్నమాట.
వస్తువులు
నాకైతే చాలా బాగా నచ్చాయి. మా ఆయన్ని అడిగాను కానీ అసలు ఏం తీసుకోలేదు. మా జానుకి ఒక బొమ్మ తీసుకున్నాడు అంతే. నాకైతే హ్యాండ్ బ్యాగ్స్ అయితే అస్ చాలా బాగా నచ్చాయి. అడిగాను ఎంత కాస్ట్ అని, చెప్పారు ఒక టూ హండ్రెడ్ నుంచి ఉన్నాయని చెప్పారు. నేను ఒక ఒక్క బ్యాగ్ అంటే ఒక బ్యాగ్ తీసుకో ఈ ఒక్కసారికి అనేసి ఎంత రిక్వెస్ట్ చేశాను కానీ మా ఆయన తీసుకోలేదు. ఈసారి చూద్దాం, ఈసారి చూద్దాం, ఈసారి మళ్ళీ కోణార్క్ వస్తామా చెప్పండి ఈసారి చూడడానికి.
రిక్
రిక్వెస్ట్ చేయడం కంటే అంతకు మించి ఏం చేయలేను కదా, ఇంకా సరేలే అని చెప్పేసి అయితే కొంచెం ఫీల్ అవుతూ వచ్చేసాను అనమాట. చూస్తున్నారు కదా ఎన్ని స్టాల్స్ ఉన్నాయో తెలీదు, భలే ఉన్నాయి. అందరి దగ్గర మంచి మంచి వస్తువులు అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ ఈ కోణార్క్ టెంపుల్ ఇది కూడా ఉంది. మా ఆయనకి తీసుకోమని చెప్పాను, ఎందుకులే డబ్బులు వేస్ట్ అనేసి అనేసాడు అనమాట. ఈ కోణార్క్ పూరి వచ్చేది అందరూ టూరిస్ట్ ఎక్కువ ఉంటారు కాబట్టి వాళ్ళకైతే బాగుంటుంది. అంటే మేము ఇలా కోణార్క్ వచ్చాం, పూరి వచ్చాం అనేసి ఇలాంటివి తీసుకొని వెళ్తే ఎప్పుడైనా ఒక మెమరీలా ఉంటుందన్నమాట. వా తీసుకుంటే బాగుంటుందని నా ఫీలింగు. మా ఆయన అయితే మాత్రం తీసుకోలేదు.
టూ
ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ తీసుకున్నాం అనమాట. ట్వంటీ రూపీస్ ట్వంటీ రూపీస్ రెండు ఫార్టీ రూపీస్ అయ్యాయి. దానికి కూడా చాలా రిక్వెస్ట్ చేస్తే అప్పుడు తీసుకున్నాడు. ఎందుకంటే ఇలాంటివి చాలా ఇష్టము, ఒక మెమరీలా ఉంటుంది.
నాకు
ఎప్పుడో ఒక పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల తర్వాత ఇవన్నీ చూసుకుంటే ఆ మెమరీస్ అన్ని రీకలెక్ట్ చేసినట్టు ఉంటది కదా. కోణార్క్ టెంపుల్ అలానే పూరి టెంపుల్ ఉన్నట్టు రెండు మ్యాగ్నెట్స్ అయితే తీసుకున్నాడు. ఇక్కడ ఎక్కువ టైమే పెట్టేసింది, ఎందుకంటే బాగా ఎండగా ఉంది కదా. అలా ఆగి ఆగి మళ్ళీ ఫైనల్గా కార్ దగ్గరికి అయితే చేరిపోయాము. అక్కడ నుంచి బీచ్కి వెళ్తున్నాము. బీచ్కి కోణార్క్ టెంపుల్ నుంచి just twenty to thirty minutes ఉంటుంది, ఎక్కువ డిస్టెన్స్ ఏమి ఉండదు. పాపం మా చిన్న పాపకి అయితే సరిగ్గా స్లీప్ లేదనమాట. ఎందుకంటే కార్లో ఉన్నంతసేపు పడుకుంటుంది, మళ్ళీ లేవగానే తనకి ఏదో పెద్ద పని ఉన్నట్టు లేచిపోతుంది అనమాట. స్టార్ట్ అయ్యే ముందు అనుకున్నాను మా చిన్న పాప ఎంత అల్లరి పెడుతుందో ఏంటని అనుకున్నాను, కానీ బాగానే సపోర్ట్ చేసింది. మా పెద్ద పాప బాగానే అల్లరి పెట్టేసింది. బీచ్కి వచ్చేసాము. బీచ్కి వచ్చేసరికి ఫోర్ ఓ క్లాక్ అలా అయిపోయినట్టుంది, ఫోర్ దాటిపోయినట్టుంది. ఇక్కడ కూడా టికెట్ తీసుకున్నాం కౌంటర్ దగ్గర. టికెట్ రేట్ ఎంతో నేను మర్చిపోయాను, మా ఆయన తీసుకున్నాడు. టికెట్ తీసుకొని లోపలికైతే వెళ్తున్నాం. బ్లూ ఫ్లాగ్ బీచ్ అంట దీని నేమ్ వచ్చేసి. మా చిన్న పాప పుట్టక ముందు ఒకసారి వచ్చాము, ఒక one and half year back అయితే వచ్చాము. నేను, మా అమ్మ, మా నాన్న, మా ఆయన, మా జాను మేము వచ్చామన్నమాట. కాకపోతే ఓన్లీ పూరి టెంపుల్కే వెళ్ళాము. పూరి టెంపుల్ నుంచి డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోయాము, క్యాబ్ బుక్ చేసుకున్నాం. కానీ ఈ కోణార్కు, పూరి బీచ్ ఇవేం చూడలేదు. ఈసారి అయితే చూద్దాం, పక్కా కంపల్సరీ చూడాలి, ఎలా అయినా సరే, టైం అయినా పర్వాలేదు అనేసి అయితే ఈ ఫోర్ ప్లేసెస్ అనుకొని వచ్చాము. కానీ ఫోర్ ప్లేసెస్ ఒక్కరోజే అంటే చాలా కష్టము. ఒక టూ ప్లేసెస్ అయితే పర్వాలేదు, బాగా అలసిపోతాము, పిల్లలు కూడా బాగా అలసిపోతారు. బయట నుంచి వచ్చే వాళ్ళు అయితే ఒక టూ డేస్ ఇక్కడ హోటల్లో స్టే చేసి ఇవన్నీ తిరిగితే బాగుంటుంది. మేము పక్కనే టూ అవర్స్ డిస్టెన్స్ కాబట్టి మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇక్కడ స్టే చేసి మళ్ళీ వన్ డే ఉండి వెళ్ళడం వేస్ట్ కదా. అందుకనేసే డైరెక్ట్గా వన్ డేలోనే, అలానే మా ఆయనకి లీవ్ కూడా ఉండదు, ఈ వన్ డే లీవ్లోనే మేము అన్నీ తిరిగేసి వెళ్ళిపోవాలి. బీచ్ కూడా చాలా బాగుంది, మెయింటెనెన్స్ కూడా బాగానే చేస్తున్నారు. ఎక్కడ ఏమీ అసలు చెత్త లాంటిది ఏమీ లేదు, బాగానే చేస్తున్నారు. మనకి ఇక్కడ స్నానాలు చేయాలంటే ఒక రకంగా టికెట్ రేట్ ఉంటుంది, లేదు నార్మల్గా చూసేస్తామంటే ఒక రకంగా టికెట్ రేట్ ఉంటుంది. మేము నార్మల్గా చూడడానికే వచ్చాము, స్నానాలు ఇవేం పెట్టుకోలేదు. మా జాను మార్నింగ్ స్టార్ట్ అయిన నుంచి అంటుంది బీచ్ ఎప్పుడు వస్తుంది, బీచ్ ఎప్పుడు వస్తుంది అనేసి. దానికి నేను చెప్పలేక చచ్చిపోయాను. లాస్ట్ ఫైనల్గా ఇప్పుడు లింగరాజ్ టెంపుల్ కోణార్క్ అయిపోయాక అయితే బీచ్కి వచ్చేసాము. ఇక్కడ మా జాను బాగానే ఎంజాయ్ చేసింది, చూస్తున్నారు కదా చెప్పులు తీసేసి మరీ ఎంజాయ్ చేసింది. మేము కోణార్క్లో తీసుకున్న బొమ్మ ఇదే, బీచ్లో ఆడుకునేదన్నమాట. దీనికోసమని ఎప్పటి నుంచో అడుగుతుంది. ఇప్పుడు బీచ్కి వెళ్తాం కదా, ఇప్పుడు అసలే కావాలని ఒప్పలేదు అక్కడ. ఇది ఒక్కటే కోణార్క్లో తీసుకున్నాము. ఇక్కడ అలా తిరిగి తిరిగి అలసిపోయాం కదా, ఇక్కడ కుర్చీలు ఉండడము భలే అనిపించి కూర్చుడిపోయాము. చాలాసేపు ఇక్కడ ఉండిపోయాము అనమాట. ఇంకా పిల్లలు కూడా అంటే జాను కూడా బాగా ఆడుకుంది, మా శ్రీని కూడా అవన్నీ చూసి బాగా ఎంజాయ్ చేసింది. బీచ్ లోనే ఈ చిల్డ్రన్ పార్క్ ఏరియా ఉంది, పెద్దదే ఉంది, బాగుంది. అన్ని అరేంజ్మెంట్స్ అన్ని బాగున్నాయి అనమాట. డ్రింకింగ్ వాటర్ కూడా మంచి ఫెసిలిటీ ఉంది ఇక్కడ. ఇప్పటికే ఫైవ్ థర్టీ దాటిపోయింది. ఇంకా అక్కడ నుంచి పూరి టెంపుల్ కి అయితే వెళ్ళాలి. జస్ట్ టెన్ మినిట్స్ అనుకుంటా, ఫైవ్ మినిట్స్ టు టెన్ మినిట్స్ లో వచ్చేస్తాం పక్కనే.
చూస్తున్నారు
కదా ఇదంతా పూరి. ఇక్కడ బిల్డింగ్స్ చూసినట్టయితే అన్ని కూడా సేమ్ కలర్ లో ఉంటది. వీళ్ళు అనుకొని కడతారు, లేకపోతే ఇక్కడ గవర్నమెంట్ ఎలా చెప్పిందో ఏంటో నాకు తెలియదు, కానీ బాగా అనిపిస్తుంది. ఇంక మేము వెళ్ళింది వినాయక చవితి నవరాత్రుల్లో కాబట్టి వినాయకుని విగ్రహాలు కూడా అక్కడక్కడ ఉన్నాయి, బాగున్నాయి.
టి.
మేము ఫస్ట్ వచ్చినప్పుడు డే టైం అంటే మార్నింగ్ టైంలో వచ్చాము. ఇప్పుడైతే నైట్ వ్యూ, నైట్ వ్యూ చూడడానికి అయితే చాలా ఎగ్జైట్ అయ్యామన్నమాట. ఇంకా పార్కింగ్ ఏరియాలో కార్ అయితే పార్క్ చేసేసాము.
ఇక్కడ నుంచి ఒక చిన్న ఆటో ఉంటుంది తీసుకెళ్ళడానికి, కానీ నడిచి వెళ్తే బాగుంటుంది కదా అనేసి అయితే మేము నడుచుకొని వెళ్ళాము. ఒక eight hundred eight hundred meters అయితే ఉంటుంది పార్కింగ్ ఏరియా నుంచి టెంపుల్కి. ఫైనల్లీ పూరి అయితే వచ్చేసాము. One and half year back వచ్చాము. అప్పుడు వ్యూ వేరేలా ఉండేది, ఇప్పుడు వ్యూ వేరేలా ఉంది. కానీ చేంజెస్ కూడా చాలానే జరిగాయి. అప్పటికంటే నాకు ఇప్పుడే బాగా అనిపించింది. బయట మొబైల్స్ స్లిప్పర్స్ అయితే ఇచ్చేసి టెంపుల్ లోపలికి వెళ్ళాము. టూ మినిట్స్ అంటే జస్ట్ ఫైవ్ మినిట్స్లో మాకు దర్శనం అయిపోయింది. ఎలా అయిందంటే మాకు తెలియక వెళ్ళే దారి నుంచి వెళ్లకుండా ఎగ్జిట్ అవుతాం కదా, ఆ దారిలో వెళ్ళామన్నమాట. ఇంకా అక్కడ చెప్పిన వాళ్ళు ఎవరు లేరు, బోర్డ్స్ ఉన్నాయి కానీ అంత మేము అబ్జర్వ్ చేయలేదు. అదేదో ఒడియాలో కూడా ఉన్నట్టుంది, అంతగా అబ్జర్వ్ చేయలేదులేండి. అక్కడికి వెళ్ళాక పోలీసులు ఉంటారు కదా, ఇంకా అక్కడ జనాన్ని కంట్రోల్ చేసిన వాళ్ళు, వాళ్ళకైతే అడిగామన్నమాట.
మేము
అంటే వాళ్ళు అన్నారు ఒక టూ మినిట్స్ వెయిట్ చేయండి మీకు పంపిస్తామని చెప్పారు. అయితే వచ్చే దారి ఉంటుంది కదా, జగన్నాథుని దర్శనం అయిపోయాక వచ్చే వే ఉంటుంది కదా, ఆ వే నుంచి అయితే మాకు పంపించేశారు. అది కూడా మా ఆయన ఎన్డీఆర్ఎఫ్ కాబట్టి పంపించారు, నార్మల్గా అయితే పంపించకపోదునేమో. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఆ జనంలో ఏమైపోతామేమో అనిపించేసింది. ఇప్పుడు కూడా చాలా భయపడ్డాను, అంతకు మించి జనం ఉన్నారు చూసాక. కానీ ఆ జగన్నాథుడే మాకు ఈ వేలో రప్పించాడేమో అనిపించింది. ఫ్రీగా వెళ్ళాము, జస్ట్ ఇలా వెళ్ళి అలా చూసి దండం పెట్టుకుని ఇలా వచ్చేసామన్నమాట. నాకైతే చాలా బాగా అనిపించింది.
అంది.
అందరికీ ఇలా అవుద్దనేసి అయితే నేను చెప్పలేను, మాకు జరిగిన ఎక్స్పీరియన్స్ అయితే నేను మీతో షేర్ చేసుకున్నాను. ఇదనమాట వ్లాగు. నచ్చితే like and subscribe. Thank you for watching. Bye bye.